అందరికీ నమస్కారం. మొన్న చూశారు మీరు, అందరూ కూడా విన్నారు, కేంద్ర ప్రభుత్వంలో జీఎస్టీ వల్ల అనేకమైనటువంటి వస్తువులు కావచ్చు, తినుబండారాలు కావచ్చు, కార్లు కావచ్చు, బైకులు కావచ్చు, అట్లాగే వైద్యానికి సంబంధించినటువంటి విషయాల్లో కానీ సామాన్య మానవులకి ఎక్కువగా ఉన్నాయనేటువంటి ఆలోచనతోటి తక్కువ చేయాలనేటువంటి రూపకల్పన చేసింది నరేంద్ర మోడీ గారి యొక్క ప్రభుత్వం అన్నటువంటి విషయాన్ని మీకు అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను. గతంలో మీరు చూస్తే 4 స్లాబ్లు ఉండేటివి, 5, 12, అలాగే 18, 28% ఈ యొక్క జీఎస్టీ పన్ను విధానం ఉండేది. దాన్ని ఇవాళ 2 స్లాబులకి కుదించడం జరిగింది. అంటే 5% అలాగే 18%. అంటే ఈ విధంగా పన్నును తగ్గిస్తే ప్రజలకి ఇబ్బందులు లేకుండా వస్తువులు కొనుగోలు చేసేదానికి కానీ, వైద్యంలో ఉండేటువంటి వెసులుబాటు కానీ అన్నీ కూడా జరుగుతాయనేటువంటి ఆలోచనతోటి ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. నిర్మలా సీతారామన్ గారు అనేక విధాలుగా ఆలోచన చేసి ఈ యొక్క విషయంలో ముందుకు వెళ్ళాలన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. దాంట్లో కొన్ని ఏమేమి తగ్గాయి అన్నటువంటి విషయానికి వస్తే, ముఖ్యంగా ఆరోగ్యానికి సంబంధించినటువంటి బీమా మీద ఇంతకుముందు మనకు జీఎస్టీ ఉండేది. ఎవరైనా బీమా చేసుకోవాలి అంటే ముఖ్యంగా మిడిల్ క్లాస్ కావచ్చు, వాళ్ళందరూ కూడా బీమా చేసుకుంటే వాళ్ళ మీద జీఎస్టీ పడేది. ఇప్పుడు ఆ జీఎస్టీని 0% చేసి ఏదైతే జీవిత బీమా ఉందో, అట్లాగే ఆరోగ్య బీమా ఉందో, అలాగే హెల్త్ బీమా ఉందో, వీటినన్నింటినీ కూడాను 0% తగ్గించి ఇవాళ వెసులుబాటుకు తీసుకొచ్చింది మన నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. మన ఎవరైతే నిర్మలా సీతారామన్ గారు ఉన్నారో ఫైనాన్స్ మంత్రి సెంట్రల్కి సంబంధించి, ఆమె ఆలోచన చేసి ఈ యొక్క విధానాన్ని తీసుకొచ్చారన్నటువంటి విషయాన్ని కూడా నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఇంకా విద్య చూస్తే చాలా భారం అయిపోతూ ఉంది. ఇవాళ స్టేట్ గవర్నమెంట్లో అనేకమైనటువంటి అమ్మకు వందనం ఇచ్చినా కూడా ఇంకా కూడా సరిపోవడం లేదు, పిల్లలకి కావాల్సినటువంటి పుస్తకాల విషయంలో కానీ ఇబ్బంది పడుతున్నారనేటువంటి దాన్ని ఆలోచన చేసి గతంలో నోట్ పుస్తకాల మీద కానీ, అట్లాగే ఏదైతే పెన్సిల్ని చెక్కేటువంటి మెండర్ కానీ, లేదా పిల్లలు చదువుకునేటువంటి మ్యాప్లు కానీ, వీటి మీద అంతా కూడా జీఎస్టీ ఉండేది. దాన్ని కూడా ఇవాళ 18% ఉంటే దాన్ని ఇవాళ 5%కి తీసుకొచ్చి పిల్లలకి అందరికీ కూడాను ఈ వెసులుబాటు కల్పించేదానికి శ్రీకారం చుట్టింది ఇవాళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తూ ఉన్నాను. పోతే అట్లాగే వైద్య విషయాల్లోకి వస్తే అనేకమైనటువంటి లైఫ్ సేఫ్ డ్రగ్స్ మీద ఇవాళ ఉన్నటువంటి జీఎస్టీని తగ్గిస్తూ మరి పేదలకు అందుబాటులో తీసుకొచ్చింది ఈ యొక్క ప్రభుత్వం అన్నటువంటి విషయాన్ని తెలియచేస్తూ, అదేవిధంగా కొన్ని ఐటమ్స్ తీసుకుంటే డైపర్స్ అటు ముసలి వాళ్ళకు కావచ్చు, ఇటు పిల్లలకు కావచ్చు, ఎక్కువగా వాడేటువంటి ఈ డైపర్స్ని కూడాను దాని మీద కూడా జీఎస్టీని తగ్గించాలనేటువంటి ఆలోచన చేయడం కానీ, అదేవిధంగా జ్వరమని ఏదైతే జ్వరం వస్తే మనం చూసుకుంటామో దాని గురించి కానీ, అట్లాగే ఆక్సిజన్ కిట్స్ వాటి మీద వెసులుబాటు తీసుకొచ్చేదానికి కానీ, అట్లాగే ఏదైతే మిగతా విషయాలైతే కొన్ని ఔషధాల మీద అయితే చాలా వరకు తక్కువ రేట్లకు తీసుకొచ్చేదానికి ఈ యొక్క జీఎస్టీ తగ్గించిన దానివల్ల దోహదపడింది అన్నటువంటి విషయాన్ని నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. అట్లాగే నిత్యావసర వస్తువులు ఇవాళ చూస్తూ ఉన్నాం, అనేక నిత్యావసర వస్తువుల మీద మనకు జీఎస్టీ వల్ల చాలా ఎక్కువ శాతం మనం డబ్బులు చెల్లించవలసి వస్తూ ఉంది. దీన్ని చూసినటువంటి నరేంద్ర మోడీ గారు కానీ లేకపోతే సీతారామన్ గారు కానీ ఏదైనా సరే మనం పేదలకి న్యాయం చేయాలనేటువంటి ఆలోచనతోటి ఏదైతే మనం హాస్పిటల్కు ఉపయోగపడేది కానీ లేదా నిరంతరం పిల్లలు తినేటువంటి బ్రెడ్, చపాతీ, భుజియా, అట్లాగే అనేకమైనటువంటి అంటే భుజియా కావచ్చు, మిక్చర్ కావచ్చు, అట్లాగే నెయ్యి, పాలు, మజ్జిగ, మరి అట్లాగే పాల ఉత్పత్తులకు సంబంధించినటువంటి అనేకమైనటువంటి వాటిని కూడాను దీంట్లోకి తీసుకొని వచ్చి జీఎస్టీని తగ్గించి ఇవాళ ముందుకు తీసుకెళ్తూ ఉన్నారంటే అది నరేంద్ర మోడీ గారి యొక్క ఆలోచన అన్నటువంటి విషయాన్ని నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఇలా చూసుకుని పోతే ఈరోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో రైతులకు న్యాయం చేయాలనేటువంటి ఆలోచనతోటి రైతుల యొక్క ట్రాక్టర్ల రేట్లు కూడా తగ్గించాలంటే జీఎస్టీని తగ్గిస్తే తప్పకుండా రైతులకు ఉపయోగపడుతుంది అనేటువంటి ఆలోచనతోటి జీఎస్టీని మరి 18% ఉన్నటువంటి జీఎస్టీని ఇవాళ 5%కి తీసుకొచ్చారు. అదే కాకుండా దానికి సంబంధించినటువంటి కల్టివేటర్స్ కావచ్చు, దానికి సంబంధించినటువంటి అనుబంధమైనటువంటి పనిముట్లు కావచ్చు, వాటిని అన్నింటినీ కూడాను 18% నుంచి 5%కి తగ్గించి మన రైతులకు ఉపయోగపడే విధంగా ముందుకు రావడం అనేది చాలా గొప్ప విషయం అన్నటువంటి విషయాన్ని నేను తెలియజేస్తూ ఉన్నాను. అట్లాగే మైక్రో న్యూట్రన్స్ ఏదైతే దానికి సంబంధించినటువంటి ఎరువులు, డ్రిప్ ఇరిగేషన్కి సంబంధించిన ఎరువులు కానీ, అట్లాగే డ్రిప్కి సంబంధించినటువంటి పనిముట్లు కానీ, వీటిని అన్నిటికీ కూడా ఇవాళ వెసులుబాటు కలిగిందంటే 18% నుంచి ఇవాళ 5%కి కుదించినటువంటి ఘనత ఇవాళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఉంది అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాను. పోతే ఆటో రంగం చూస్తూ ఉన్నాం. రకరకాలైనటువంటి ఇబ్బందులతో ఇవాళ ఎదుర్కొంటా ఉన్నారు. ఒక పక్కేమో డీజిల్ రేటు పెరిగిందని, ఆయిల్ రేటు పెరిగిన దానివల్ల ప్రయాణానికి ఖర్చు ఎక్కువ అవుతూ ఉందని, దానివల్ల కొనుగోలు చేసేదానికి కూడా ఆటోలు కావచ్చు, లేకపోతే బైకులు కావచ్చు, చిన్న ట్రక్కులు కావచ్చు, వీటన్నిటిని కూడా నువ్వు చేయాలంటే చాలా ఇబ్బందిగా ఉందని చెప్పని దానికి కూడా వెసులుబాటు తీసుకురావాలని గతంలో 28% ఉన్నటువంటి ఈ జీఎస్టీని 18%కి తీసుకొచ్చినటువంటి ఘనత ఇవాళ కేంద్ర ప్రభుత్వం అన్నటువంటి విషయాన్ని కూడా నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ విధంగా చిన్న బైకుల మీద కానీ దాదాపు 10 నుంచి 13 వేల రూపాయలు ఇవాళ తగ్గుతూ ఉంది ఈ యొక్క పన్నును తగ్గించిన దానివల్ల. అదేవిధంగా చిన్న కార్లు అయితే ఏదైతే 30 లక్షల లోపల ఉన్నటువంటి కార్ల మీద అయితే దాదాపు 1,75,000 నుంచి 1,00,000 రూపాయల దాకా ఇవాళ వెసులుబాటు ఇచ్చేదానికి ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నదన్నటువంటి విషయాన్ని నేను మీకు అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను. మరి ఇన్ని మంచి పనులు చేసేటువంటి ఈ ప్రభుత్వం ఎప్పుడూ కూడాను ప్రజల ప్రభుత్వం అని చెప్పినటువంటి విషయాన్ని నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఇకపోతే ఈ యొక్క విషయంలో మనకు తెలుసు ఇవాళ ఉన్నటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయా అని. అగ్రరాజ్యం అని చెప్పుకున్నటువంటి ఏదైతే అమెరికా ఉందో ఒక పక్క మనకు అనేక తారీఖులు వేస్తూ ఉంది, బ్లాక్మెయిల్ చేస్తూ ఉంది ఆర్థికంగా, నువ్వు ఇక్కడ కొను అక్కడ కొను అని నిర్దేశిస్తూ ఉంది. అయినా కూడా సరే నరేంద్ర మోడీ గారు మన నాయకుడు అవన్నింటినీ కూడా లెక్క చేయకుండా మనకు ఎక్కడైతే చౌకగా దొరుకుతుందో మేము అక్కడ వ్యాపారం చేస్తామే కానీ నువ్వు ఎక్కడైతే నువ్వు వైట్ హౌస్లో కూర్చొని నువ్వు చెప్పిన మాట వినేదానికి మేమేం నీ బంట్రోతులు కాదు అని చెప్పని ఇటువైపు ఉన్నటువంటి చైనా భుజం మీద చేయి వేసి, అటువైపు ఉన్నటువంటి రష్యా భుజం మీద ఇంకొక చేయి వేసి మైత్రిత్వం కలుపుకొని ఇవాళ అక్కడ వేసినటువంటి తారీఫులకు సంబంధించినటువంటి వాటిని అన్నింటినీ కూడాను ఇక్కడి నుంచి వ్యాపారం చేసి భారతదేశానికి ఎలాంటి ఇబ్బంది తీసుకురాకూడదనేటువంటి సంకల్పంతో వాళ్ళ నరేంద్ర మోడీ గారు ముందుకు వెళుతూ ఉన్నారన్నటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తూ ఉన్నాను. మరి ఇన్ని ఇబ్బందులు ఉన్నా కూడా సరే పండగలకు ముందు, ఈ దీపావళికి ముందు మనకు ఇన్ని అవకాశాలు ఇచ్చి, ఇన్ని జీఎస్టీని తగ్గించి మరి ప్రజలకు అందుబాటులోకి అనేకమైనటువంటి సేవలు కావచ్చు, అదేవిధంగా అనేకమైనటువంటి వస్తువులు కావచ్చు, వీటన్నిటినీ కూడాను తక్కువ ధరలకు చేపట్టినటువంటి ఘనత చేసినటువంటి నరేంద్ర మోడీ గారికి నేను ప్రత్యేకంగా నిర్మలా సీతారామన్ గారికి, అట్లాగే మనకున్నటువంటి చంద్రబాబు గారికి అయితేమి, పవన్ కళ్యాణ్ గారికి అయితేమి, మా మాధవ్ గారికి అయితేమి ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.